ఈరోజు రెసిపీ ఏంటి అంటే, కొత్తగా ఒక రెసిపీ ట్రై చేశానండి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్లో చెప్పేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో మీరు ఒకసారి ఫుల్ వీడియో చూసారంటే ఈ ప్రాసెస్ మీరు చేస్తారా లేదా అనే విషయం మీకు తెలుస్తుంది. అందుకే ఫుల్ వీడియో పెట్టానండి. లాంగ్ వీడియోలో చెక్ చేయండి ఒకసారి. నేను టేస్ట్ చేసి కూడా చెప్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. దీనికి కాంబినేషన్గా కచంబరి కూడా ప్రిపేర్ చేశాను. మొదటగా అయితే మాత్రం నార్మల్గా ప్లెయిన్గా తిని మీకు చెప్తానండి. బాగుందండి. ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. ఎగ్గు టమాటా టమాటా పలావ్ అండి ఇది. చాలా చాలా టేస్టీగా వచ్చింది. చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. ఎందుకు అంటే మీరు ఎప్పుడైనా ట్రై చేసారా లేదో కూడా కామెంట్లో చెప్పండి. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. చాలా చాలా బాగుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి. Bye bye.